Welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకి అద్దరు కొట్టేయడానికి అదిరిపోయే ఐటమ్తో వచ్చేసాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి బ్రాండెడ్ నుంచి. సో మీ అందరికీ తెలుసు, జనరల్గా ఈ త్రీ పీస్ సెట్స్ వాడే ప్రతి ఒక్కరికి పరిచయం ఉన్- అయిన బ్రాండ్, పరిచయం చేయక్కర్లేదు ఈ బ్రాండ్ గురించి, MCM life style. So quality సూపర్గా ఉంటుందండి. సో మరి ఏంటి ఇంకా స్పెషల్స్ అంటే, చూడండి, ఒక బ్యాగ్లో ఫైవ్ వస్తాయి అనమాట. వన్, టూ, దగ్గర త్రీ, ఫోర్, ఫైవ్. ఒక ప్యాకెట్లో ఫైవ్. ఆ ఫైవ్ ఇట్లా ప్యాకెట్ ఉంటుంది. ఇట్లా బండిల్ టు బండిల్ ఈ ఐదు పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది సింగిల్ ప్రైస్ కదండి, ఐదు తీసుకోవాలి. ఐదు తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంటే ఐదు ఇంటూ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. మళ్ళీ బ్యాగ్ అంతా ఐదు నలభై తొమ్మిది అనుకుంటారు, అలాంటి మేధావులు కూడా ఉన్నారు. సో చెప్తున్నా చూడండి, ఇలా ప్యాకెట్ ప్రకారం తీసుకోవాలి, ఇలా బండిల్ ప్రకారం చాలా బాగుంటుంది. మెటీరియల్ వచ్చేసరికి చూడండి, designs MCM life style originals అనమాట. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో ఖచ్చితంగా మీకు లింక్లో దొరుకుతుంది, తీసుకోండి. సో మరి ఈ షాప్ ఎక్కడుంది ఏంటి అనుకుంటే, ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది. మన షాప్ పేరు Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీరు అన్ని రకాల మోడల్స్ వెరైటీస్ అయితే మీకు దొరుకుతాయి. చూడండి, ఒకటి ఓపెన్ చేస్తున్నాను. దుపట్టా కూడా చాలా పెద్దది వస్తుంది, ప్యాంట్ కూడా సూపర్గా ఉంటుంది. క్వాలిటీ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి కావాలనుకుంటే ఫాస్ట్గా షాప్కి రండి. స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ సెట్ కూడా కొరియర్ చేస్తాం, ఓకేనా? నెక్స్ట్ మరొక సూపర్ అద్దరగొట్టే వీడియోతో మీ ముందుకు వస్తాం.